చేసిన వారు ఎవరో ఉన్నారు. ఈ సభనంతటినీ కూడా నిర్వహించాలని ప్రయత్నం చేసిన వారు ఎవరో ఉండి ఈ ఆసనాలన్నింటినీ ఇట్లా వేసి ఉంచారు. ఎవరో లేకుండా ఇదంతా జరగదు. ఎవరో లేకుండా మార్చి పండైపోయిన తర్వాత రంగు మారిపోయి మొత్తం మెత్తబడిపోయి తీయగా అయిపోయి ముచికలు విడిచిపెట్టి కింద పడిపోయేటట్టుగా నిర్ణయం చేశాడు. వసంత కూర్చుని తనలోని వేడి గుడ్డు పెంకుకు తగిలి పెంకు వేడెక్కి పెంకులోని వేడి పిండంలోకి వెళ్ళి పిండం పొదగబడి పిల్లవుతుంటే దీనిని పోషించడం నా కర్తవ్యమని ఎక్కడెక్కడికో ఎగిరి పోషిస్తుంది. తాను ఇంకా గుడ్డు పెట్టే సమయం ఆసన్నం అవుతోందనగానే చెట్టు మీద చక్కటి గూడు కట్టి ఎక్కడెక్కడి నుంచో గడ్డి పరకలు తెచ్చి ఇంకా పొడుచుకునేటట్టుగా ఉండి వచ్చిన శత్రువుని పొడిచి తన గుడ్లని కాపాడుకుని పొదిగి పిల్లలకి. అక్కడే కుంకుడుకాయ చెట్టు, అక్కడే మామిడి చెట్టు పెడితే చేదు కాయలు కుంకుడు చెట్టు ఇస్తుంది. రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడే ఏడు పొరలు పది వాయువులను పూరించి తన శా అదే ఆఖరిసారి ఊపిరి విడిచిపెట్టడం కావచ్చు, లేదా అదే ఆఖరిసారి ఊపిరి తీయడం కావచ్చు. కోటి మంది వైద్యులు కూడి వచ్చిన కాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. ఆయన శరీరం విడిపోవాలి అని నిర్ణయం చేస్తే కోటి మంది వైద్యులు వచ్చి అక్కడ నిలబడినా కూడా శరీరాన్ని రక్షించడం సాధ్యం కాదు. ఆయన శరీరం వెళ్ళిపోకూడదు, రక్షింపబడాలి అని నిర్ణయం చేస్తే, లేకపోతే ఎంత సౌఖ్యంతో ఉన్నవాడు కష్టంలోకి వెళ్ళిపోవచ్చు. ఆయన యొక్క సంకల్పాన్ని బట్టి, ఆయన యొక్క అనుగ్రహాన్ని బట్టి నడుస్తూ ఉంటుంది. ఆయన కళ్ళ ముందు ఒక రూపంతో కనపడి నిర్వర్తించాలి అని చెప్పడం సాధ్యం కాదు. నేను నమ్మను అంటే నన్ను వెర్రివాడు అంటారు. ఈ దండ కట్టిన వాళ్ళు ఎవరో పడిందో అట్లాగే జగత్తు ఉండేటట్టుగా శాసనం చేసిన వాడెవరో ఆయన మన కంటికి కనపడి మాత్రమే ఇవన్నీ నిర్వహించాలని చెప్పడం సాధ్యం కాదు.
ఏమండి, అరగంటలో ప్రోగ్రామ్ అయిపోతుంది, ప్రశాంతంగా కూర్చుని చూడండి, ఎవరిని పంపించండి ప్లీజ్. ఒకసారి కూర్చోండి అలా ప్లీజ్. అరగంట అయిపోయింది, మళ్ళీ మాట్లాడితే లోపల అసలు ఊరుకోట్ల.
కానీ పరమ భాగవతోత్తములై నిన్ను మేము చూడకుండా ఉండలేమని చెప్పిన వారి కోసం, ఆయన ఉన్నారు అని నమ్మకం ఉన్న వాళ్ళ కోసం ఆయన ఒక రూపాన్ని తీసుకున్నాడు.
పదండి ప్లీజ్ అమ్మా, కూర్చో, మాకు పైకి పదండి పదండి, కూర్చోండి శుభ్రంగా మా, పదండి, ఎవరిని పంపించరు ఇక్కడ ఇంకా.
హరి సర్వాకృతిలంకలండనుచు ప్రహ్లాదుండు భాషింప, ఇందురు లేడు లేడునుచు సుతున్ దైత్యుండు తర్జింప, శ్రీ నరసింహాకృతి దాల్చ నిజం చెయ్యాలి. ప్రహ్లాదుడు అన్నాడు కాబట్టి కనపడాలి. ఒకనాడు బ్రహ్మగారు హిరణ్యకశిపుడికి వరమిచ్చాడు. గాలిన్ కుంభిని అగ్ని అంబుబనాడి మృత్యువు లేని జీవనము లోకాధీశ ఇప్పించవే అని అడిగాడు. నేను రాత్రి పోకూడదు. అప్పుడు దాన్ని తగ్గించగలిగిన వాడు కూడా ఎవరు అంటే భగవంతుడే. నువ్వు చేసిన పాపానికి ఫలితము అనుభవించవలసినదే. అప్పుడు మాన్కో ననసూయక కశ్చ బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని రాముడి పదహారు గుణములు చెప్పినప్పుడు అందులో రాముడికి ఉన్న కృతజ్ఞ కోయిల పాట చూసి తాను పాట పాడటం నేర్చుకుంటాడు. సమస్త ప్రాణులలో ఉన్న విభూతిని మనిషి తను వాడుకుంటాడు. ఊపిరి విడిచిపెట్టేటట్టు చేస్తున్నవాడు ఆయన. ఇప్పుడు నేను ప్రవచనం చేస్తున్నాను.